Dosakaya Halwa తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Dosakaya Halwa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దోసకాయ తురుము 1 కప్పు, పంచదార అరకప్పు, నెయ్యి 3 టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి కొద్దిగా, జీడిపప్పు 10 గ్రాములు, కిస్మిస్ 10 గ్రాములు, ఫుడ్ కలర్ కొద్దిగా. దోసకాయ ఫస్ట్ తురిమేసుకోవాలి బాగా.
కొంచెం నేతిలోని తురుము వేయించుకోవాలండి. నేతిలో తురుము వేయించుకోవాలి.
దోసకాయ అంటే ఎలా మధ్యస్థంగా ఉండాలా?
అంటే దోసకాయ కూర వేయాలండి. కూరేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ ఏం చేయాలంటే గట్టిగా పిండేయాలండి. ఏదైనా క్లాత్లో వేసి గట్టిగా పిండేసిన తర్వాత వాటర్ ఎక్కువైపోతుందండి, సరిగ్గా వేగదు.
లేకపోతే మరి ఎక్కువ వాటర్ అయిపోతుంది కదా.
అందుకని వాటర్ అంతా తీసేయాలన్నమాట. తీసేసి దాన్ని వేపాలండి.
ఓకే.
అంటే పచ్చికాయ ఉండాలండి, ఎందుకంటే పండిన కాయ అయితే తురుము రాదు, ముద్దలా అయిపోతుంది. పచ్చికాయ ఉంటేనే తురుము వస్తుందండి, తరగలుగా వస్తుంది.
కొంచెం మనకి ఇలా తరకలు తరకలుగా ఉండాలా?
అందుకని పచ్చికాయ ఉండాలి.
ఓకే,
అటువైపు మనం గార్నిష్కి జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుందామండి.
వేయించుదామా? జీడిపప్పు వేద్దామా ఇందులో?
ఇదిగోండి జీడిపప్పు
మొత్తం వేసేనా?
మొత్తం వేసేయండి.
కిస్మిస్ కూడా వేసేద్దామా?
కిస్మిస్ కూడా వేసేయండి. ఒక కప్పు దీనికి హాఫ్ కప్ షుగర్ వేయాలండి.
ఓకే, వేసేసేయండి.
షుగర్ ఇంక ఇందులో వేసేయాలండి.
ఇది తీసేద్దామండి.
అవి తీసేయండి. ఈ షుగర్ కూడా మనం ఏంటంటే పంచదార తీగపాకం వచ్చేదారకు దీన్ని ఇలా తిప్పుతుండాలి. మధ్యలో కాస్త నెయ్యి పోస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇది దగ్గర పడుతుంది.
ఓకే.
దగ్గర పడిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేయాలండి. దగ్గర పడుతుందండి, అయిపోయినట్టేనండి.
ఇంకా అయిపోయినట్టేనా?
ఇంకొంచెం నెయ్యి వేసుకొని తీసేస్తానండి.
తీసేద్దామా?
అంటే మళ్ళీ గట్టిగా అయ్యే వరకు ఉంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుందండి. కొంచెం ఇలా ఉంటున్నప్పుడే తీసేయాలి. ఇంకొక స్పూన్ వేయాలండి. అయిపోయిందండి. ఇలాచీ పౌడర్ వేయాలి. స్పూన్
ఆఫ్ చేసేద్దామా స్టవ్?
ఆఫ్ చేసేయండి.
చక్కగా దోసకాయ ముక్కలతో గార్నిష్ చేశారా? ఇదిగోండి, ఇది ఈ గరిటెతో
ఇదిగోండి, గార్నిష్ చేసేస్తే అయిపోతుంది, రెడీ అండి Dosakaya Halwa అండి.
రెడీ అన్నమాట.
ఇదిగోండి Dosakaya Halwa రెడీ.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Dosakaya Halwa రెడీ అయిపోయింది.